నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి ఉగాది నుంచి ఉగాది వరకు మరి మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ.
గురుగారు, అయితే మేషరాశి వారికి నూతన సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరం సందర్భంగా ఎలా ఉండబోతుంది? ఉగాది నుంచి ఉగాది వరకు చూసుకున్నట్టయితే కనుక విద్య, ఉద్యోగ, వ్యాపార అనేక రంగాల్లో ఉన్న వారందరికీ కూడా ఏ విధంగా ఫలితాలను ఇవ్వబోతుంది అంటారు?
తప్పకుండా తెలుసుకుందాం. ఆ తెలుసుకునే ముందు మరి మన ప్రేక్షకులందరికీ కూడా ఈ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. వారందరి జీవితాల్లో కూడా ఆయుర్ ఆరోగ్య ఔశ్వర్యాలు లభించాలని, పరిపూర్ణంగా సుఖశాంతులు కూడా పొందాలని ఆకాంక్షిస్తూ ఆ దేవిని ప్రార్థిస్తూ మనం కార్యక్రమంలో ముందుకెళ్దాం. అయితే మేషరాశి అనేది ఇక్కడ మేషరాశి వారికి ఇప్పుడు మనకి కొత్తగా నిన్నటి నుంచి అంటే ఇంచుమించుగా ఉగాదికి ముందు రోజైన మార్చి ఇరవై తొమ్మిది నుంచి ఆ రోజు నుంచి శని వచ్చాకనే షష్టగ్రహ కూటమి కూడా ఏర్పడటం అనేది జరిగింది. సో మార్చి ఇరవై తొమ్మిది రాత్రి తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి తర్వాత ఉగాది రోజు అంటే ముప్పయో తారీఖు ఇంచుమించుగా సాయంకాలం నాలుగు యాభై దాకా కూడా ఈ షష్టగ్రహ కూటమి అనేది ఉంది.
ఓకే, ఉగాది రోజు కూడా సాయంత్రం వరకు ఉంటుంది.
సాయంకాలం దాకా కూడా ఇంచుమించు ఉంది ఇది. కానీ ఇక్కడ మనకి ఏంటంటే మకర రాశి వారికి ఇప్పటిదాకా నడుస్తున్న ఏలినాటి శని తొలగింది. సో మేషరాశి వాళ్ళు ఇప్పుడు ప్రథమ భాగంలోకి వచ్చారు.
ఓకే
సో ఇంక ఇక్కడి నుంచి మేషరాశి వారికి ఏలినాటి శని అనేది ఉంటుంది. తర్వాత ఇప్పుడు షష్టగ్రహ కూటమి ప్రస్తుతం మళ్ళీ ఈరోజు అంటే ఉగాది సాయంకాలం నుంచి పంచగ్రహ కూటమి, ఇవన్నీ కూడా మేషరాశికి వ్యయస్థానంలో ఉన్నాయి. అంటే వ్యయస్థానము అంటే కనుక ఖర్చు పెట్టించటము అలాంటి వాటిలో ఉందన్నమాట. అందుకని మేషరాశి వాళ్ళకి ఒక రెండు మూడు నెలలు ఖర్చులు అదుపు తప్పుతాయి.
ఓకే.
సో మనం ఎంత జాగ్రత్తగా ఉందామనుకున్నా కూడా అనుకోని ఖర్చుల మీద పడుతూ ఉండటం, సో ఊపిరి సలపని పని ఒత్తిడి ఉండటం, తర్వాత నిద్ర కలత నిద్ర అంటే సుఖమైన నిద్ర ఉండదు, ఉన్నట్టుండి ఏదో ఆలోచన వస్తుంది, ఉలిక్కి పడుతుంది, మళ్ళీ దాని గురించి మళ్ళీ థింక్ చేయాల్సి వస్తుంది. సో ఇలా సరైన నిద్ర లేకపోవటం, ఇలాంటి పరిస్థితులన్నీ ఉంటాయి. అయితే ఇవన్నీ ఒక రెండు మూడు నెలలే. సో ఇంచుమించు జూన్ తర్వాత నుంచి వీళ్ళకి దశ తిరగబోతుంది. ఏలినాటి శని ఉన్నప్పటికీ కూడా పనుల్లో ఏమైనా చిన్న చిన్న ఆలస్యాలు ఆటంకాలు అనేది ఎదురవచ్చేమో కానీ ఎక్కువ శాతం అనేది మంచిగానే ఉంటుంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఈ మేషరాశి వారికి అందుకే మనం మొదటనే చెప్పుకున్నాం ఇక్కడ వ్యయస్థానంలో ఉండటం అని చెప్పి. అలాగే ఈ ఏడాది వీళ్ళకి వ్యయం కూడా అలాగే ఎక్కువే ఉంది, ఆదాయము తక్కువ ఉంది. సో ఇక్కడ వ్యయము వచ్చేప్పటికి ఏంటంటే మేషరాశి వారికి ఇంచుమించుగా పద్నాలుగు ఉంది,
పద్నాలుగు శాతం ఖర్చు పెట్టేస్తారు.
వచ్చే ఆదాయం మటుకు రెండే ఉంది.
తర్వాత రాజ్యపూజ్య అవమానాలు అంటాము. ఈ రాజ్యపూజ్య అవమానాల్లో కూడా మరి గౌరవం ఐదు ఉంది, అవమానం ఏడు ఉంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే కనుక మేషరాశి వాళ్ళు కొంతవరకు ఇబ్బందులతో ముందుకెళ్ళటం అనేది ఉంటుంది. కానీ ఎన్ని ఇబ్బందులు పడినప్పటికీ కూడా మనం వ్యక్తిగతంగా చెప్పేది ఏంటంటే కనుక వాటిని వీళ్ళు ఎదుర్కొని ముందుకు రాగలుగుతారు. అది కొంతవరకు మెచ్చదగిన విషయంగా ఉండటం అనేది జరుగుతుంది. తర్వాత ఇక్కడ మనకి మేషరాశిలోకి వచ్చేప్పటికి మూడు నక్షత్రాలు ఉంటాయి. ఒకటి అశ్విని నక్షత్రం ఉంటుంది, భరణి నక్షత్రం ఉంటుంది, కృత్తిక ఒక్కటి ఒక్క పాదం ఉంటుంది. ఈ మూడు కలిపితే మనకి మేషరాశి. అయితే ఈ మేషరాశిలో వచ్చేప్పటికి అశ్విని నక్షత్రం వారికి ఈ పెళ్ళిళ్ళు అంటే కొత్తగా పెళ్ళిళ్ళు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా అలాంటి శుభ వర్తమానాలు, శుభ సంఘటనలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. భరణి నక్షత్రం వారు మాత్రం కొద్దిగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉంటూ ఉండాలి మధ్య మధ్యలో, అందువల్ల కూడా కొంత ఖర్చు అయ్యే అవకాశం ఉంది. తర్వాత ఈ భరణి నక్షత్రం వారికి పెళ్ళి అనేది అంటే పెళ్ళి కాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ భరణి నక్షత్రంలో పెళ్ళి అవ్వడానికి జూన్ తర్వాత నుంచి బాగుంటుంది.
ఓకే.
సో అశ్విని నక్షత్రానికి జూన్ ముందుగా బాగానే ఉంది. అంటే ఇంచుమించు జూన్లోపే వాళ్ళకి పెళ్ళి కుదరటం కానీ పెళ్ళి అయిపోవటం కానీ అలాంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ భరణి నక్షత్రం వాళ్ళకి మాత్రం జూన్ తర్వాత నుంచే ఎక్కువ మంచి అనేది ఉంటుంది. సో కృత్తిక నక్షత్రం వారికి మాత్రం వీళ్ళకి ఏప్రిల్ పన్నెండో తారీఖు తర్వాత నుంచి క్రమక్రమంగా మంచి రోజులు రావటం అనేది ఉంటుంది. అంటే కేవలం పెళ్ళనే కాదు, ఇతరత్ర కూడా మంచి జరిగేది ఎక్కువ ఉంటుంది. తర్వాత ఇక్కడ మనకి విద్యార్థులు, ఈ మేష రాశిలో పుట్టిన విద్యార్థులు మరి వాళ్ళ చదువు సంధ్యలు ఎలా ఉంటాయి, వీళ్ళు ఏదైనా పరీక్ష రాస్తే వాళ్ళు ఉత్తీర్ణులు అవుతారా, ఇలాంటివి కూడా మనకి సందేహం కలగటం అనేది సహజం.
అవును.
కనుక ఈ మేషరాశి విద్యార్థులు బాగా కష్టపడితే తప్ప ఫలితం పొందలేరు. ఎందుకంటే ఇంచుమించు జూన్ దాకా కూడా మనకు సీజన్ అంతా కూడా జూన్లోపే ఉంటాయి జనరల్గా పరీక్షలు అన్నీ కూడా.
అవును.
ఈ జూన్ దాకా వీళ్ళకి చాలా ఒత్తిడి ఎక్కువ ఉంది. తర్వాత ఫలితాలన్నీ కూడా ఒక మార్కు రెండు మార్కుల్లో పోవడానికి కూడా అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. కనుక ఖచ్చితంగా వీళ్ళు ఏదైనా సరే ఒక వంద మార్కులు కావాలి అనుకుంటే కనుక ఇంచుమించుగా నూట యాభై మార్కులకి కృషి చేయాలి.
ఓకే.
సో అంత కృషి చేస్తే తప్ప వాళ్ళు అనుకున్న ఫలితాలు తప్ప లేకపోతే అంత ఈజీగా వాళ్ళ లక్ష్యం సాధించడం అనేది అంత తేలికైతే కాదు.
ఒకటికి రెండింతలు కృషి చేయక తప్పదంటారు.
కనుక విద్యార్థులకైతే ఆ రకంగా ఉండబోతుంది. తర్వాత మరి వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, సంపాదన మార్గాలు. సో ఇక్కడ ఉద్యోగస్తులకి ఏంటంటే పర్వాలేదు, వాళ్ళు అనుకున్న విధంగా ముందుకెళ్ళటం అనేది అయితే ఉంటుంది. వ్యాపారస్తులకి మాత్రం తరచూ అప్ అండ్ డౌన్స్ అనేవి ఉంటాయి. ఒక నెల చాలా బాగుంది అనుకునే టైంకి మళ్ళీ ఇంకో నెల సక్రమంగా లేకపోవటం, ఈ రకమైన పరిస్థితులు ఉంటాయి. ఇక స్వతంత్ర వృత్తులు అంటే ఏదైనా సరే మనం ఒక లాయర్ ఉన్నాడనుకోండి, ఆయనది స్వతంత్ర వృత్తి అంటే న్యాయవాద వృత్తి, ఇలా స్వతంత్ర వృత్తులు ఏవైతే ఉంటాయో ఆ స్వతంత్ర వృత్తుల వాళ్ళకి కూడా ఆదాయం అనేది నిలకడగా రాదు.
అవును.
సో ఉద్యోగస్తులకే కొంతవరకు స్థానచలనాలు మార్పులు అవి ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా పదోన్నతులు అవి లభించడం అనేది ఉంటుంది. కనుక ఒక రకంగా చెప్పాలంటే ఉద్యోగస్తులకి కొంతవరకు మంచి కాలం అనే చెప్పాలి. ఈ వ్యక్తిగతంగా వాళ్ళు సంపాదించే వాళ్ళకి మాత్రమే కొంతవరకు ఒడిదుడుకులు ఉండే పరిస్థితులు అయితే కనిపిస్తాయి. ఇక తర్వాత వచ్చేప్పటికి కుటుంబం అంటే భార్యాభర్తల సఖ్యత ఎలా ఉంటుంది, లేదా కుటుంబ సభ్యుల మధ్య ఒకరికొకరికి ఏ రకమైన అనురాగాలు ఉంటాయి, ఇలాంటి గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఈ సంవత్సరంలో వీరికి జూన్ దాకా భార్యాభర్తల మధ్య కూడా ఏవో రకమైన తరచూ వాదాలు ఏర్పడుతూ ఉంటాయి. సో వీళ్ళకి అందులో జనరల్గా ఏమవుతుందంటే మేషరాశి వాళ్ళకి ఎంతో కొంత కోపతాపాలు ఎక్కువ ఉంటాయి. సో షార్ట్ టెంపర్ అనేది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఏదైనా సరే ఒకటి ఆలోచించినప్పుడు వెంటనే ఆలోచించడం, అయ్యాక ఆలోచించడం అనేది ఆ పని చేసే ముందు అయితే అయిపోవాలి వాళ్ళకి.
అవును.
సో దాని ప్రాక్టికాలిటీ అనేది కొద్దిగా విస్మరిస్తారు. అంటే ఇప్పుడు ఇల్లు మారిపోవాలి అనేది వచ్చిందనుకోండి, ఆ ఇల్లు మారిపోవడం మీదే దృష్టి ఉంటుంది, కానీ ఇప్పుడు అంతవరకు మార్చడం సబబు అనేది వెంటనే రాదు వాళ్ళకి ఆలోచన. సో ఆ రకంగా తొందరపాటు ఉండటం వల్ల కూడా ఇబ్బంది, అందువల్ల ఒక్కోసారి అవమానాలు ఎదురవటం అనేది. సో అది కొంతవరకు ఆ కోపాన్ని లేదా ఆ షార్ట్ టెంపర్ని అది కొంత వీళ్ళు కంట్రోల్ చేసుకుంటే పెద్దగా ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. కానీ ఇలాంటివి అకారణంగా అంటే పెద్దగా చెప్పుకోదగిన కారణం ఉండదు కోపం రావడానికి. సో బయట వాళ్ళకి చెప్పేంత పెద్ద గొద్ద గొడవలు కూడా కాదు, కానీ అలా వచ్చి తొలగిపోతూ ఉంటాయి. ఇది కుటుంబ జీవితం. ఇక తోడబుట్టిన వాళ్ళు ఎవరైనా లేదా రక్త సంబంధికులు వాళ్ళతో మాత్రం మధ్య మధ్యలో ఉన్నట్టుండి వీళ్ళకి అపార్థాలు వస్తూ ఉంటాయి. సో ఆస్తికి సంబంధించిన వ్యవహారాలు ఏమైనా ఉంటే ఈ ఆస్తికి సంబంధించిన వ్యవహారాల్లో మాత్రం త్వరితగతిన ముందుకెళ్ళలేరు. సో ఒక పట్టణ అన్నేమో ఇప్పుడు అమ్మద్దు అన్నాడు అనుకోండి స్థలం, తమ్ముడు ఇప్పుడే అమ్మేయాలంటాడు, లేదా అక్క ఇప్పుడు అమ్మద్దు అనుకోండి అన్న ఇప్పుడే కాదంటాడు. ఇలా పరస్పరం వాళ్ళిద్దరి మధ్య వాళ్ళ మధ్య ఈ రక్త సంబంధికుల మధ్య ఉండే అవగాహన కొరవడుతుంది. సో దానివల్ల అవి ముందుకెళ్ళవు పట్టణ ఆ అమ్మాలనేది కానీ కొనాలనేది కానీ లేదా ఆస్తులు పంపుకో పంపకాలనేవి కానీ ఇలాంటివి ఒక పట్టణ జరగకపోవచ్చు. సో అక్కడ కొంతవరకు బ్రేక్ పడుతూ ఉంటాయి. సో ఆ రకంగా మాత్రం కుటుంబ సభ్యులు అవగాహన అనేది ఆ రీతిలో ఉంటుంది. ఇక తర్వాతకి వచ్చేప్పటికి ఆరోగ్యం. ఈ సంవత్సరం వీళ్ళకి వస్తే ఎలాంటి అనారోగ్యాలు రావచ్చు, సో బాగా ప్రాణాంతకం ఉందా, భయపడాల్సి ఉందా, ఇలాంటి గురించి మనం మాట్లాడుకున్నప్పుడు మరీ ప్రాణాంతకమైన వ్యాధులు అయితే రావు.
సో వచ్చే వ్యాధులు మాత్రం కొంతవరకు బీపీ ఇప్పటికే ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే అది కొంతవరకు తరచూ ఆ బీపీ తగ్గడం పెరగడం అనేది ఉంటుంది. కానీ దానివల్ల ప్రాణానికి వచ్చిన ముప్పు లేదు. కొంతవరకు శిరోబాధలు వస్తాయి. తర్వాత కళ్ళజోడు చాలా చిన్న వయసులో ఉన్న వాళ్ళకు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో అందుకని పిల్లలు కనుక ఈ టీవీలు అవి దగ్గరగా నుంచి చూస్తుంటే కొద్దిగా ఒకసారి చూపించడం నయం. ఎందుకంటే పిల్లలకి కొద్దిగా ఈ ఏడాది చాలా తొందరగానే కళ్ళజోళ్ళు పడే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా ఎప్పుడైతే మేషంలోకి రవి రావడానికి అంటే ఇంచుమించుగా మీకు ఏప్రిల్ మధ్యలో పడుతుంది. సో ఏప్రిల్ నుంచి ఇంచుమించుగా జూన్ మధ్య ఈ పిల్లలకి వచ్చే వ్యాధులు ఎక్కువ రావడం అనేది, తర్వాత వడదెబ్బలు ఇలాంటివి కూడా అప్పుడే ఎక్కువ ఉంటాయి. సో జూన్ దాకా కుజుడు ఎప్పుడైతే మిథున రాశిలో ఉంటాడో అప్పటిదాకా ఈ అగ్ని ప్రజ్వరిల్లటం ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటాయి. సో అందుకని ఆ రకమైన శీరో వేడితో వచ్చే బాధలు కూడా ఎక్కువ ఉంటాయి. కంటికి సంబంధించిన సూర్యుడు అంటే, సో అందుకని కంటికి సంబంధించిన బాధలు కూడా రావడానికి ఉంటాయి. సో ఈ రకంగా ఉండటం అనేది అయితే ఉంటుంది. ఇక ఆదాయం అనేది మొదట్లో మనం చెప్పుకున్న ఆదాయం అయితే అవసరానికైతే వస్తుంది, మీరు ఆ రకంగా అయితే భయపడక్కర్లేదు. బట్ కానీ మనకి ఎంత ఆదాయం వచ్చినా కూడా వీళ్ళు అది ఇంటి ఉన్నటువంటి ఏదైనా సరే రోగాలు కావచ్చు, ఇంట్లో ఉండే శుభకార్యాలు, ఇందాక మనం చెప్పుకున్నాం పెళ్ళి జరిగే పరిస్థితులు కూడా ఎక్కువ ఉన్నాయని. సో ఇప్పుడు అశ్విని నక్షత్రం ఏంటి, ఆయన పెళ్ళి కాకపోయినా పెళ్ళి అయిందంటే ఆటోమేటిక్గా కొన్ని ఖర్చులు పెరుగుతాయిగా. సో ఎక్కడైతే అక్కడ శుభకార్యం అయ్యే ఇది ఉన్నప్పటికీ కూడా అదే రీతిలో ఖర్చులు ఉన్నాయి. అందుకే మనకి మొదట ఆదాయం తక్కువ ఉంది, వ్యయం ఎక్కువ ఉంది అని చెప్పింది. సో ఏదైనప్పటికీ కూడా ఆ వ్యయంలో వచ్చేప్పటికి కొంతవరకు దోబరా శాతం అనేది తక్కువే ఉంది. సో వీళ్ళు జాగ్రత్త పడవలసిందల్లా ఏంటంటే ఎవరికి కూడా ఈ ఏడాది ఎక్కువ మధ్యవర్తిత్వం జరపకపోవటం, సో బాగా నమ్మి ఎవరికైనా సరే చేయబదులు ఎక్కువ ఇవ్వకుండా ఉండటం, ఆ రకమైన జాగ్రత్త తీసుకుంటే కనుక మేషరాశి వాళ్ళకి వచ్చే ఇబ్బంది అయితే ఏమీ లేదు.
వహించకుండా ఉండడం మంచిదంటారు.
ఆ రకంగా చేసుకుంటే అంటే ఈ ఆదాయ వ్యయాలకు కానీ రాజపూజ్య అవమానాలకు కానీ మరీ భీతి చెందవలసిన పరిస్థితి లేదు. కానీ ఈ రకంగా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి కూడా ఈ ఏడాది బాగానే ఉండటం అనేది, ముఖ్యంగా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నవి అయినా సరే ఈ స్థలాలు కొనటం కానీ లేదా మంచి ప్రదేశ మార్పులు కానీ ఇలాంటివి కూడా ఉన్నాయి ఈ ఏడాది. సో మనం మొదట చెప్పుకున్నట్టు ఏంటంటే జూన్ తర్వాత నుంచి వీళ్ళకి చాలా ఎక్కువ మంచి ఉంటుంది. సో జూన్ దాకా మాత్రం ఇంకా తటస్థంగా ఉండటం అనేది ఉంటుంది, కానీ తర్వాత నుంచి చాలా మంచి పీరియడ్ అనేది ఉంటుంది.
చాలా చక్కగా వివరించారు సార్. అయితే మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే దాంతో పాటుగా ఏ ఏ నక్షత్రాలకు ఎటువంటి ఫలితాలను తెచ్చిపెట్టబోతుంది అనేది కూడా చాలా చక్కగా వివరించారు. సో ఇంత చక్కని అవకాశం మా కోసం ఇచ్చినందుకు మీకు కూడా thank you so much sir. Thank you.
వచ్చింది ఎన్ని నిమిషాలు?